Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఇవాళ రేపు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, రాజకీయ నేతలు ఒక మాట మాట్లాడితే దానికి ప్రత్యర్థి ఇంకొక సమాధానం, అది బూతులతో కానివ్వండి లేకపోతే నార్మల్ నార్మల్గా వర్డ్స్తో కానివ్వండి. సో ఇలాంటి నేపథ్యంలో కొన్ని కొన్ని శాటిలైట్ ఛానల్స్ లేకపోతే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, అంటే వాళ్ళు మాట్లాడిన మాటలకు కౌంటర్ ఎన్కౌంటర్ అని చెప్పి పబ్లిష్ చేస్తూ జనాల్లోకి తీసుకెళ్ళే ఒక కార్యక్రమం జరుగుతుంది. సో అక్కడ ఒక ఒక రాజకీయ నేత మాట్లాడిన మాట ఇంకొక ప్రత్యర్థి మాట్లాడే మాటకి కన్ఫామ్గా బూతులతోనే సమాధానం ఇస్తున్నారు. సో ఇది ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నానంటే, సరిగ్గా ఇదే టాపిక్ పైన ఒక టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి ఒక సరైన చిట్కా ఇచ్చారు. అదేంటో మీ ముందుకు తీసుకొస్తాను. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. రాజకీయాల్లో కొన్నేళ్లుగా బూత్ పురాణం విపరీతంగా పెరుగుతుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఉద్యమకారుల్లో ఊపు తెచ్చేందుకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా దాన్ని కొనసాగించడం మొదలుపెట్టారు. అధికారంలో ఉన్నా కూడా సీఎం స్థాయిలో ఉండి కూడా విపక్ష నేతలపై నోరు పారేసుకోవడం కొనసాగించారు. దీంతో విపక్ష నేతలు కూడా ఆయనకు అదే రీతిలో సమాధానం చెప్పడం అలవాటు చేస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఏరా పోరా అంటే వీళ్ళు కూడా దానికి తగ్గట్టుగానే మాట్లాడేవాళ్ళు, ఇటు రేవంత్ రెడ్డి అయినా ఇటు బండి సంజయ్ అయినా. సో దీంతో తెలంగాణలో అన్ని పార్టీల్లో బూతు పురాణ సంస్కృతి వ్యాపించిందని చెప్పాలి. ఇది ఇప్పుడు ఏపీకి కూడా వెళ్ళింది. అమ్మ మొగుడు, తాత మొగుడు లాంటి పదాలు కూడా ఇప్పుడు ఏపీలో పలు పార్టీల అధినేతలు వాడుతున్నారు. అయితే రాజకీయాల్లో ఈ బూతు పురాణం నియంత్రణకు తెలంగాణ Cm Revanth Reddy మీడియాకు ఒక చక్కటి చిట్కా చెప్పారని చెప్పాలి. అదేంటో తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓ శాటిలైట్ ఛానల్కి Cm Revanth Reddy ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా ఒక జర్నలిస్ట్ రాజకీయాల్లో బూతు నియంత్రణకు తీసుకునే చర్యల గురించి ఒక క్వశ్చన్ అడిగారు. దీనికి సీఎం ఓ చిట్కా చెప్పారు. చాలా మంచి చిట్కా ఇది నిజంగా. రాజకీయాల కోసం నాయకులు అలాంటి పదాలు వాడుతుంటారు, కానీ ఆ మాటలను టీవీలో చూపించడం ద్వారా దాని ఇంపాక్ట్ ప్రజల్లో పడుతుందని తెలిపారు. అందుకే బూత్ మాట్లాడిన నేతలను మీడియాలో చూపించ చూపించొద్దని సూచించారు రేవంత్ రెడ్డి. ఇక మరో అడుగు ముందుకేసి ఇలాంటి వీడియోలు చూపించే చూపించకుండా ఉండేందుకు ముందుగా టీవీల యజమానులను ఒకరిద్దరిని జైలుకు పంపాలని తెలిపారు. రాజకీయ నాయకులు పార్టీలకు మైలేజ్ తేవడానికి మాట్లాడుతుంటారని, మీడియాకు సామాజిక బాధ్యత ఉన్నందున వాటిని చూపకుండా ఉండాలని పేర్కొన్నారు. మీడియా చూపడం వల్ల దాని ప్రభావం ఎక్కువగా ఉంటుందని వెల్లడించారు Cm Revanth Reddy. మీడియా సామాజిక బాధ్యతను విస్మరిస్తుందని విమర్శించారు. ఇదిలా ఉంటే రేవంత్ మీడియా నియంత్రణకు సూచనలు చేయడం ఇప్పుడు చాలా హాట్ టాపిక్ అయింది. రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తుల జీవితం తెరిచిన పుస్తకంలా ఉండాలన్న ఉద్దేశంతోనే మీడియా అన్ని విషయాలను కవర్ చేస్తుంది. సో వాళ్ళు నియంత్రణలో ఉండమని చెప్పడం మానేసి మీడియా వాళ్ళను జైలుకు పంపుతానడం ఏ మేరకు సమంజసమన్న చర్చ కూడా జరుగుతుంది. నియంత్రణ కోల్పోయి మాట్లాడుతున్న నేతలను మొదట్లో జైల్లో పెట్టాలని విశ్లేషకులు కూడా సూచిస్తున్నారు. సో ఒకరిద్దరు నేతలను జైల్లో పెడితే మిగతా వారు మాట్లాడడం మానేస్తారని పేర్కొంటున్నారు. సో ఏదేమైనా సరే నిజంగా Cm Revanth Reddy చెప్పిన ఈ చిట్కా అనేది చాలా సూపర్ అని చెప్పాలి. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.